హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలా పంజాబ్ డ్రెస్కి నేరా టైప్ ప్యాంట్ కుట్టించుకున్నారు కదా ఇప్పుడు అందరూ. దీనికి ఒక సైడ్ జేబు వచ్చేసి ఇది ఫ్లాజ్ అయినా నేరా టైప్ అయినా బెల్ అయినా అన్ని ఇదే టైప్లో వస్తాయి కటింగ్. దీన్ని ఎలా కుట్టుకోవాలి ఈరోజు చూద్దాం. దీనికి ఇలా ఎలాస్టిక్ పాకెట్ వేసుకోవడం కూడా ఇలాగ చూద్దాం. కటింగ్ కుట్టడం మొత్తం చూస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ ప్యాంట్ వచ్చేసి మీడియం సైజ్ కొలతలు 38-40 సైజ్కి వస్తుంది. అంతకన్నా లావు ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అవ్వదు. అంతకన్నా సన్నగా ఉన్న వాళ్ళకైతే కొంచెం లూజ్ తగ్గించి పెట్టుకోవచ్చు. పొడవు అన్నీ సరిపోతాయి. ముందుగా ఈ ప్యాంట్కి మన ప్యాంటు డ్రెస్లో వచ్చిన క్లాత్ తీసుకుని, ప్యాంట్కి వచ్చిన క్లాత్ తీసుకుని కిందంచు పై అంచు ఒక పక్కకు వచ్చేలాగా మడతేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అంచుని పట్టుకుని తిరగలు వచ్చేలాగా వేసుకోవాలి. ఎప్పుడైనా డ్రాయింగ్ లోపల పక్క వేసుకోవాలి. పై పక్క వేస్తే ఆ డ్రాయింగ్ చిరాకుగా కనిపిస్తాయి డీస్ మార్కులు, అందుకని లోపల పక్క వేసుకోవాలి. ఇలా మడత సమానంగా వేసుకుని ఫస్ట్ ఈ డ్రెస్ ప్యాంట్ పొడవుకి కింద మడత కోసం ఒక 2 అంగుళాలకి పెట్టుకుని గీత కొట్టుకోవాలి. అలా గీత కొట్టిన తర్వాత ఆ గీత దగ్గర నుంచి పైకి ఇప్పుడు పొడవు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా 2 అంగుళాల ముందు గీత కొట్టేసుకున్న తర్వాత అక్కడ నుంచి పొడవు పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి ప్యాంట్ పొడవు 40 అంగుళాలు, 40 అంగుళాలు పెట్టుకుని పైన మళ్ళీ ఎలాస్టిక్ వేయడం కోసం 2 అంగుళాలు పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పొడవు దగ్గర నుంచి చూసుకుని ఫస్ట్ మోకాలుకి వచ్చేసి 21.5 అలా మోకాల దగ్గర పెట్టుకోవాలి. తర్వాత కిస్తాకు వచ్చేసి 12 అంగుళాలు పెట్టుకోవాలి, లేదా 12.5 పెట్టుకోవాలి ఈ సైజుకి వచ్చేసి. అంటే ఇది సేమ్ మనం రెడీమేడ్ ప్యాంట్ టైప్లోనే కట్ చేసుకుంటున్నాం ఇప్పుడు, అందుకని దీనికి కొలతలు ఇంక ఇలా పెట్టేసుకోవడమే. తర్వాత ఇప్పుడు మనం పెట్టిన మార్కులన్నిటికీ స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ పొడవుది, ఎలాస్టిక్ది, తర్వాత కిస్తాది, తర్వాత మోకాల్ది, ఇలా గీతలు కొట్టేసుకుని అడ్డం కొలతలు అయిపోయినాయి. ఇప్పుడు అడ్డంగా కొట్టే గీతలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కొలతలు కొలిచేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ 13 మార్క్ పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో సెంటర్ 6.5 మార్క్ పెట్టుకోవాలి. అదేవిధంగా పైనుంచి కింద వరకు ప్యాంట్ మొత్తానికి అదే అట్లాగే పెట్టుకోవాలి. మధ్యలో 6.5, మొత్తం లూజు 13. దాన్ని ఇలా అంతా, ఎందుకంటే ప్యాంట్కి కరెక్ట్గా సెంటర్ వస్తేనే ప్యాంటు కాళ్ళు మెలికి తిరిగిపోకుండా ఉంటుంది, అందుకోసం ఇలా మార్కులు పెట్టుకోవాలి. ఇలా 13 తీసుకుని 13 నుంచి సెంటర్ 6.5 మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి మళ్ళీ కాళ్ళు లూజు ఎంత అయితే అంత అటుపక్క ఇటుపక్క సమానంగా ఈ 6.5 దగ్గర నుంచి అటుపక్క ఇటుపక్క సమానంగా పెట్టుకోవాలి. కింద ఈ 6.5కి సెంటర్ నుంచి అటుపక్క ఇటుపక్క అటు 4 ఇటు 4 అంగుళాలు పెట్టాం, కింద 8 అంగుళాలు పెట్టాం. అంటే కాళ్ళు లూజు 16, ఖర్చులు అన్నీ కలుపుకుని కుట్టేసిన తర్వాత 14 వస్తుంది. ఈ మోకాళ్ళ దగ్గర కూడా అలాగే మళ్ళీ ఈ 6.5 దగ్గర నుంచి అటుపక్క ఇటుపక్క పెట్టుకోవాలి. అటుపక్క 5 ఇటుపక్క 5 పెట్టాను, అంటే 20 అంగుళాల దాకా పెట్టాం. కుట్టేటప్పటికి 18 వస్తుంది. తర్వాత పైనకి ఇస్తే 13 అలాగే ఉంచేసేయాలి. మళ్ళీ సాయంత్రం పైన పెట్టేటప్పుడు ఒక అంగుళన్నర తగ్గించి పెట్టుకోవాలి. ఆ అంగుళన్నర కిస్తా షేప్ కోసం తీసుకుంటాం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్కేల్ పెట్టుకుని పైన పెట్టిన దగ్గర నుంచి కింద 13 దగ్గరికి ఇలా గీసుకోవాలి. అప్పుడు కిస్తా షేప్ వస్తుంది అనమాట. అదేవిధంగా కట్ చేసి కుట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ ఇప్పుడు నేను కింద పెట్టింది బెల్ లూజు మోకాలు లూజ్ దగ్గరికి స్కేల్ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలాంటి షేప్ స్కేల్ ఉంటే ఇలా పెట్టుకోండి, లేదా మామూలు స్కేల్తోనే వేసుకోవచ్చు. ఇలా షేప్ ఉంటే ఇంకొంచెం బాగా వస్తుంది కాళ్ళు. తర్వాత ఇటు పక్కన కూడా అలాగే గీసుకోవాలి.
మన కింద బెల్ దగ్గర పెట్టిన లూజు, మోకాళ్ళ దగ్గర పెట్టిన లూజ్ దగ్గరికి ఫస్ట్ ఇలా గీసుకోవాలి. ఆ తర్వాత మోకాళ్ళ దగ్గర నుంచి పైకి కిస్తా దగ్గరికి, అంటే తొడకళ్ళు పైకి వచ్చే దగ్గరికి ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఈ స్కేల్ షేప్ ఉంటే ఇలాగా, లేదా మామూలు స్కేల్తో అయినా. తర్వాత ఇటు సైడ్ కూడా కాలుకి బయట సైడ్ కూడా ఇలా గీసుకోవాలి. తర్వాత పైన కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్కేల్ని బట్టి ఇలా గీసుకోవాలి, లేదా మామూలు స్కేల్తో అయినా గీసుకోవచ్చు. పెద్ద తేడా ఏమి ఉండదు ఈ ప్యాంట్లకి. ఇలా గీసుకొని ఇదే రకంగా ఈ పార్ట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్లు వస్తాయి అనమాట. ఇదే రెండు పార్ట్ల లాగా మళ్ళీ వెనక్కి కూడా కట్ చేసుకోవాలి. వెనకాటికి ఎదరాటికి తేడా ఏమి ఉండదు. మొత్తం 4 పార్ట్లు సమానం కట్ చేసుకుంటాం. ఈ కటింగ్ ఫ్రంట్ పార్ట్లు వేరుగా, బ్యాక్ పార్ట్లు వేరుగా కూడా కట్ చేసుకోవచ్చు. అలా కూడా కుట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే వేసుకునేటప్పుడు ప్యాంటు ఎలాస్టిక్ కాబట్టి ఫ్రంట్ బ్యాక్ తెలియక వేసుకునేటప్పుడు ఇబ్బంది పడతారు కాబట్టి అందుకని అలా కాకుండా 4 పార్ట్లు సమానం కట్ చేస్తాం. లేదంటే బ్యాక్ పార్ట్లు కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లు తక్కువ కట్ చేసుకుంటాం. కానీ అది తెలియక రివర్స్ వేసుకుంటే ప్యాంట్ సెట్ అవ్వదు. అందుకని ఇలా 4 పార్ట్లు సమానం కట్ చేసుకుంటున్నాం. రెడీమేడ్ కూడా ఇప్పుడు ఇలాగే వస్తున్నాయి. ఇలా ఈ పార్ట్లు తీసుకుని సేమ్ ఇదే రకంగా మళ్ళీ మిగిలిన వేస్ట్లో ఇప్పుడు ఇందాక అంచులు మనకే సైజు లాగా వేసాం కదా, ఇప్పుడు అంచులు అటుపక్క వెళ్ళేలాగా వేసుకుని తీసుకోవాలి. అలా ఎందుకంటే క్లాత్ తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ప్యాంట్ పొడవు వచ్చేసి 40, పైన కింద 4 అంగుళాలతో కలిపి 44 అంగుళాలు, అంటే 2.5 ఉంటాయి కానీ ప్యాంట్ పొడవు కట్ అవ్వదు. వేస్ట్ ఎక్కువ మిగులుద్ది కానీ పొడవు కట్ అవ్వదు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తీసుకుంటే అప్పుడు 2 మీటర్లలో కూడా ప్యాంట్ తీసుకోవచ్చు అనమాట. అందుకని ఇలా కటింగ్ చేస్తున్నా. కొంచెం ఇది కూడా మీరు చూసుకోండి ఒకసారి. ఇంకా క్లాత్ తక్కువ ఉంటే ఇంకా తప్పదనుకుంటే పైన జాయింట్ వేసుకోవాలి ప్యాంట్కి. మనకి పంజాబ్ డ్రెస్లో వచ్చే ప్యాంట్ క్లాత్ ఒక్కొక్కసారి తక్కువ వస్తుంటాయి, అలాంటప్పుడు ఒక్కొక్కసారి జాయింట్ కూడా పడుతుంది పైన. ఇప్పుడు సేమ్ 4 పార్ట్లు ఒకేలాగే కట్ చేసాం. ఈ 4 పార్ట్లలో ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఎటైనా ఒకటే ఇంకా, కానీ లూజ్లో అయితే మనకు కావాల్సినంత కరెక్ట్గా పెట్టుకుంటాం అనమాట. పార్ట్లు ఇంకా ఫ్రంట్ బ్యాక్ అని తేడా మాత్రం ఉండదు. తర్వాత జేబు వేసుకునేది కుడి పక్కకు వచ్చేలాగే వేసుకోవాలి. ఇలా 4 సమానం కట్ చేసేసుకుని తర్వాత పాకెట్ కూడా తీసేసుకుని దీన్ని ఈజీగా కుట్టేసుకోవడం కూడా చూద్దాం. త్వర త్వరగానే అయిపోద్ది కుట్టడం కూడా. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పాకెట్ ఎక్కడ వేసుకోవాలో మార్క్ పెట్టుకుందాం. ముందు ఎలాస్టిక్ కోసం మడత కోసం ఇట్లా పెట్టుకుని దీనికి కత్తెరతో డాట్ పెట్టుకుందాం. ఎక్కడి వరకు మడత అనేది ఒక 2.25 వరకు మడత పెట్టుకుంటాం. ఆ 2.25 వరకు డాట్ పెట్టేసుకుని అక్కడ నుంచి జేబుకి డాట్ పెట్టుకోవాలి. ఈ పైన 2.25 పెట్టాం కదా, అక్కడ నుంచి కిందకి 6 అంగుళాలు జేబుకి పెట్టుకోవాలి. ఇది జేబు మనం చేయి పెట్టడానికి పెట్టుకునే ఓపెన్ అనమాట. ఇలా మార్క్ పెట్టేసుకుంటే మనం జేబు కుట్టినప్పుడు ఈజీగా ఎక్కడ వేయాలని ఎత్తుకునే పని లేకుండా ఈజీగా అయిపోద్ది. ఇలా మార్కులు పెట్టేసుకుని అంటే 4 పార్ట్ల మీద పెట్టేసాం, అలా అవసరం లేదు కానీ పెట్టేసాం, ఏం కాదు దానివల్ల. తర్వాత ఇప్పుడు జేబు తీసుకోవడం ఎలాగో చూద్దాం. జేబుకి మనం ఇట్లా వేస్ట్ క్లాత్లో 10 అంగుళాలు బారు తీసుకుని ఇలా మార్క్ పెట్టుకుని వెడల్పు 6 అంగుళాలు వెడల్పు పెట్టుకుని ఇలా కింద పైన కూడా పెట్టుకుని డబల్ మీద, ఇప్పుడు మన క్లాత్ డబల్ ఉంది కదా కిందది, అట్లా డబల్ మీద కట్ చేసుకోవాలి ముందు. ఆ తర్వాత జేబుకి ఒక సైడ్ వచ్చేది కాకుండా లోపల సైడ్ వచ్చే సైడ్ పైన రౌండ్ కట్ చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు నేను గీస్తున్నాను చూడండి, అలా గీసుకుని ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇది ఇప్పుడు జేబుకి, అంటే ప్యాంట్కి వచ్చేసి ఒక జేబు సరిపోద్ది. ఆ ఒక జేబుకి ఇలా కట్ చేసుకున్నాం. ఇలా డబల్ తీసుకున్న క్లాత్ని ఇలా తీసుకుని పెట్టుకోవాలి. తర్వాత పైన ఖర్చుకు పోను ఒక అంగుళం డాట్ పెట్టుకుని అక్కడ నుంచి మళ్ళీ జేబు ఓపెన్ ఎంత కావాలంటే మనం అనుకున్నాం కదా 6 అంగుళాలు, ఆ 6 అంగుళాలకి మార్క్ పెట్టుకుంటే అంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం. తర్వాత కింద ఇంకో 3 అంగుళాలు ఎక్స్ట్రా ఉంటుంది జేబు. ఇలా మార్క్ పెట్టేసుకుందాం ఒకసారి కత్తెరతో. తర్వాత ఇంక ఈ ప్యాంట్ కుట్టడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇంకా ప్యాంట్ కుట్టేటప్పుడు ఫస్ట్ జేబు వేసేసుకుందాం. జేబు వేసుకోవడానికి ముందు ఒక 2 పార్ట్లు తీసుకుని ఆ 2 పార్ట్లలో మనకి కుడి పక్కకు వచ్చే పార్ట్ ఏదో చూసుకుని ఆ పార్ట్కి జేబు వేసుకోవాలి. కుడి పక్క వచ్చే పార్ట్ మంచిగా తీసుకుని మంచి పక్కన దానిపైన మన పై కనిపించే పక్కన పెట్టుకుని దానిపైన జేబు రివర్స్లో పెట్టుకోవాలి, తిరగల్లో పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టుకుని మనం పెట్టుకున్న డాట్స్ ఉన్నాయి కదా ముందుగానే, ఆ డాట్స్ ప్రకారం ఇలా పాదం కుట్టేసుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకోవడం వల్ల తొందరగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ డాట్స్ దగ్గర పాదం ఖర్చుకి వచ్చేలాగా మనం కుట్టాం కదా, ఆ కుట్టు దగ్గరికి అటుపక్క ఇటుపక్క ఇలా కత్తెరతో ఘాటు పెట్టుకోవాలి. అలా పెట్టుకుని ఆ ఖర్చుని ఇట్లా మడిచి చూసుకుని ఆ దాని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి ఖర్చు మీద. అలా ఎడ్జ్ కుట్టేసుకుంటే జేబు గట్టిగా ఉంటుంది. పొరపాటున ఒక్కసారిగా స్పీడ్గా జేబులో చేయి పెట్టి లాగినా చిరిగిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా కుట్టేసి తర్వాత మళ్ళీ పైకి తిప్పేసి పైన మళ్ళీ పాదం కుట్టు కానీ లేదా ఎడ్జ్ కుట్టు అయినా వేసుకోవచ్చు. ఇది జేబు ఓపెన్ కోసం, జేబులో చేయి పెట్టడానికి వచ్చే ఓపెన్ కోసం దీన్ని కుట్టుకుంటున్నాం ఇట్లా. ఇలా పైన కూడా మళ్ళీ ఎడ్జ్ కుట్టైనా పర్లేదు లేదా పాదం కుట్టైనా పర్లేదు. ఇలా కుట్టేసుకుని జేబుని రెడీ చేసుకోవాలి. ముందు జేబుని రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పార్ట్లు కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత జేబు ఖర్చులు బయటకు కనిపించకుండా కుట్టడం ఎట్లాగో ఇప్పుడు చూద్దాం. బయటకు ఉంటే ఓవర్లాక్ చేసుకోవాలి, బయట కనిపించకుండా పెట్టేసుకుంటే ఇంకా ఓవర్లాక్తో పని ఉండదు. ఇప్పుడు రివర్స్ మడతేసి నేను చూపిస్తున్న విధంగా జేబుది దీన్ని పాదం ఖర్చు రౌండ్ ఇప్పుడు పైన రౌండ్ షేప్ నుంచి కింద వరకు కుట్టుకెళ్ళాలి. ఇలా కుట్టేసి ఈ జేబుని తిరగలు తీసుకుని మళ్ళీ పైన ఎడ్జ్ కుట్టేసుకుంటే ఇంకా జేబు నీట్గా ఉంటుంది, పైన ఖర్చులు కూడా బయట కనిపించకుండా ఉంటుంది, ఓవర్లాక్ చేసే పని కూడా ఉండదు. ఎప్పుడైనా సరే మనం ఏది కుట్టినా ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు మళ్ళీ ఆపేటప్పుడు రఫ్ చేయడం మర్చిపోవద్దు. అలా చేస్తే కుట్టు లాక్ అయినట్టుగా అయిపోయి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. మామూలుగా మనం స్టార్ట్ చేసి మామూలుగా వదిలేస్తే లాస్ట్ ఎండింగ్ కుట్టు ఊరికి ఊడొచ్చేస్తుంది. అందుకని ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు మళ్ళీ ఆపేటప్పుడు ఖచ్చితంగా రఫ్ చేయడం నేర్చుకోండి, అప్పుడే కుట్టు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా జేబుకి పైన కుట్టు కూడా అయిపోయింది కదా, ఇక ఇప్పుడు ఈ జేబుని పార్టీకి కరెక్ట్గా పైన ఎలా వస్తుందో అట్లా కుట్టేసుకోవాలి. సమానంగా పెట్టుకుని ఎక్కువ తక్కువ ఏం లేకుండా చూసుకుని మనం ఫస్ట్ కరెక్ట్గా పెట్టుకున్నట్టు కరెక్ట్గానే వస్తుంది. అదే విధంగా పెట్టుకుని జరిగిపోండి. సిల్క్ది కాబట్టి కొంచెం ముడత ముడతగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఐరన్ చేశాక నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కుట్టేసుకోవాలి జేబు జరిగిపోకుండా. తర్వాత పైన కూడా కొంచెం ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చును కూడా కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకుని ఇప్పుడు ఆ కుడి పక్కకు వచ్చేదానికి వెనక పక్క వచ్చే భాగాన్ని ఏ పార్ట్ అయినా పర్లేదు ఆ పార్ట్ని పెట్టుకుని మంచిగా పెట్టుకుని దాని మీద ఈ పార్ట్ తిరగలు పెట్టుకుని ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకునేటప్పుడు జేబు దగ్గరికి వచ్చాక ఇప్పుడు జేబుకి మనం ఇంత ఫస్ట్ కుట్టిన ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ మీద కుట్టు పడకుండా దాన్ని బయట పక్క జరుపుకుంటూ ఈ పై కింద పక్క ఉన్న క్లాత్ ఉంది కదా జేబుకి, ఇప్పుడు మనం రివర్స్లో పెట్టాం కాబట్టి పైకి వచ్చింది, ఆ క్లాత్ మీద కుట్టుపడేలాగా కింద పార్ట్కి జాయింట్ అయ్యేలాగా ఇలా పాదం కుట్టేసుకుంటూ వచ్చేయాలి.
ఇప్పుడు మన జేబుకి మనం పైన ఎడ్జ్ కుట్టేసుకుని దాని మీద కుట్టు పడకుండా దాన్ని పక్క జరిపాం కదా, అలా జరుపుకుని చూసుకుని ఇట్లా కుట్టేసుకోవాలి. ఇంకా చివరి దాకా ఇది కుట్టేసేసుకోవాలి. దీనికి మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. నేను లెంగ్త్ ఎక్కువైపోతున్న వీడియో అని చెప్పి ఇంకా డబల్ కుట్లు అవన్నీ మీకు వీడియో చూపించట్లేదు, కట్ చేస్తాను. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకో సెట్ ఉంది కదా, ఇప్పుడు రెండు పార్ట్లు కుట్టాం. ఫస్ట్ జేబేసింది కుడి పక్కదే, ఇప్పుడు నేను ఇప్పుడు కుట్టేది ఎడం పక్కది అనమాట. ఈ కూడా ఇలాగ రెండు పార్ట్లు జాయిన్ చేసుకోవాలి. దీన్ని కూడా డబుల్ కుట్టేసుకోవాలి. ఇలా డబుల్ కుట్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు కుడి పక్క మనం కుట్టుకున్న పార్ట్ది ఎడం పక్క ఉన్న పార్ట్ది కిస్తా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా రెండు ఆపోజిట్లో కింద పక్కది మంచిగా పైది తిరగల్లో పెట్టుకుని ఈ కిస్తా షేప్ ఉంటుంది కదా, ఈ కిస్తా షేప్ కూడా ఎలా ఉందో అట్లా రౌండ్గా పాదం కుట్టేసేసుకోవాలి. ఈ కిస్తా కూడా అట్లాగే డబుల్ కుట్టు, ప్రతిదానికి డబుల్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. తర్వాత రెండో పక్క కిస్తా కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా అన్ని డబుల్ కుట్లు వేసి అంతా అయిపోయిన తర్వాత ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ మిషన్ నుండి ఓవర్లాక్ చేసుకుంటే చాలా గట్టిగా ఉంటాయి. ఆ తర్వాత పైన మన ఎలాస్టిక్ కోసం ముందుగా ఒక పాదం ఖర్చును మడిచి కుట్టేసుకోవాలి పీస్ రాకుండా. ఇలా పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ఎలాస్టిక్ వేసుకోవాలి. ఇలా మడచకుండా వేస్తే పీస్ వచ్చేసి తొందరగా ఊడిపోద్ది నడుం. ఎక్స్ట్రా ఉన్న దారాలు ఎన్ని కట్ చేసుకుని క్లీన్గా పెట్టేసుకోవాలి. తర్వాత కింద మనం మడతకి 2 అంగుళాలు పెట్టాం కదా ఫస్ట్, దాన్ని ఫస్ట్ ఒక అరంగుళానికి ఎక్కువగా మడుచుకుని మళ్ళీ ఒక అంగుళన్నరకు మడుచుకుని ఇక్కడ నేను కుడుతున్న విధంగా కుట్టేసుకోవాలి. రెండు కాళ్ళు ఇలా కుట్టేసుకోవాలి కింద. అది కూడా పీస్ రాకుండా ఉండడం కోసం ఇలా వేసుకుంటాం. దీనికి బకరం అలాంటివి ఏం పెట్టక్కర్లేదు. ఈ ప్యాంట్కి రెండు కాళ్ళు కింద మడిచి కుట్టేసుకున్న తర్వాత ఇంకా కాళ్ళు లూజ్ పెట్టి కుట్టేసుకోవాలి కింద. ఇది కూడా ముందే మనం కటింగ్ కొలతల ప్రకారం కట్ చేసుకున్నాం కాబట్టి పాదం కట్ చేసుకుని కుట్టేసుకోవడమే. ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కొలవాల్సిన పని ఏం లేదు. లాస్ట్కి వచ్చేటప్పటికి రెండు కాళ్ళు సమానంగా ఉన్నాయా లేవా ఒకసారి కొలుసుకుని చూసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కిస్తా దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ఒకసారి కుట్టు కరెక్ట్గా రెండు కిస్తాలు సమానంగా వచ్చినాయో చూసుకుని ఇలా వేసుకోవాలి. దీన్ని కూడా డబుల్ కుట్టేసుకుని ఓవర్లాక్ చేసుకుంటే ఇంకా పని అయిపోద్ది. తర్వాత పైన ఎలాస్టిక్ వేసుకుందాం. ఎలాస్టిక్ వేయడానికి నడుము గొలుసు చూస్తే ఇప్పుడు ఇట్లా మడత మీద 20 వచ్చింది. 20 అంటే 20 20 40 వచ్చినట్టు. ఇప్పుడు దీనికి వచ్చేసి ఎలాస్టిక్ ఎంత వేయాలంటే, ఇప్పుడు నేను వేసిన ఎలాస్టిక్ అంగుళం వెడల్పుది, ఇది వచ్చేసి 24 వేస్తున్నాం. అంటే నడుము కన్నా సగం, సగంలోకి ఇంకా ఒక 4 అంగుళాలు ఎక్కువ అనమాట. నడుము 40 ఉంది, ఇప్పుడు ఇది వచ్చేసి 24 వేస్తున్నాం మనం ఎలాస్టిక్. దీని మడత మీద ఇట్లా 12 అంగుళాలు కట్ చేసుకుని ఇది జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎలాస్టిక్ మనం కట్ చేసాం కదా, అక్కడ పీస్ రాకుండా ఒకదాని మీద ఒకటి ఒక పావు ఇంచుకి ఎక్కించి సమానంగా పెట్టేసుకుని మిషన్ మీద రఫ్ చేసుకుని కుట్లు వేసుకోవాలి. ఇలా 4-5 కుట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇలా కుట్టేసుకుని దీన్ని ఇలా పెట్టుకుని మెలికి లేకుండా చూసుకోవాలి. ఇట్లా పెట్టేటప్పుడు కూడా మెలికి పడకుండా ముందే చూసుకోండి. తర్వాత సెంటర్, మళ్ళీ సెంటర్, ఇట్లా 4 భాగాలుగా నడుము చేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ కూడా మనం కటింగ్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, 4 పార్ట్లు వచ్చినాయి కదా, 4 పార్ట్లకి 4 జాయింట్లు వస్తాయి కదా, 4 జాయింట్లు అది 4 భాగాలు అనమాట నడుము. దీన్ని కూడా ఇలా వేసుకుని ముందు ఈ భాగాలు ఎక్కడెక్కడికి వస్తాయో, అంటే ప్యాంట్ ఏమో ఎక్కువ ఉంటుంది, ఎలాస్టిక్ తక్కువ ఉంటుంది కదా సాగదీకి ముందు, అందుకని ముందు అవన్నీ 4 భాగాలకి ఇప్పుడు ఇలా నేను వేసిన కుట్లు ఉన్నాయి కదా, ఆ కుట్ల దగ్గరికి ఇట్లా సమానంగా వస్తాయి 4 భాగాలుగా. అదే 4 భాగాలుగా దీని మీద ఎలాస్టిక్ పెట్టి ముందు జాయింట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ జరిగిపోకుండా జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి పైన 2 అంగుళాలకి మనం పెట్టుకున్న క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రా అది, అంటే ఇప్పుడు ఫస్ట్ మడి చేసాం కాబట్టి అంగుళన్నర ఈ ఎలాస్టిక్ ఎంత ఉందో అంత వెడల్పే వస్తుంది. అంత వేసుకుని ఇట్లా రఫ్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా నాలుగు పక్కలు నడుము వేసుకున్న తర్వాత అప్పుడు ఎలాస్టిక్ని లాగి లూజ్ వస్తుంది కదా క్లాత్, ఆ లూజ్ని రానివ్వకుండా అది ఎంత లూజ్ ఉందో అంతవరకు ఎలాస్టిక్ని లాక్కుంటూ ఎలాస్టిక్ మీద కుట్టేసుకోవాలి. ఈ 4 జాయింట్లు అయిపోయిన తర్వాత నేను డీస్తో పెట్టిన మార్క్ ఎక్కడికి వస్తుందో అలా చూసుకుని ఇలా వేస్తున్నాం. ఇప్పుడు ఇట్లా నాలుగు పక్కల కుట్లు వేసేసిన తర్వాత అప్పుడు ఎలాస్టిక్ మీద క్లాత్ని లాక్కుంటూ వేసుకోవాలి. అట్లా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మొత్తం ఒకేసారి డైరెక్ట్గా వేద్దామని చూస్తే ఒక సైడ్ ఎక్కువ లాక్కోవచ్చు మనం, ఎలాస్టిక్ని సాగుతుంది కదా అని ఎక్కువ లాగేసి ఒక సైడ్ ఎక్కువ క్లాత్ వచ్చేయచ్చు, ఇంకో సైడ్కి వచ్చేటప్పుడు క్లాత్ తక్కువ రావచ్చు. అప్పుడు ప్యాంట్ వేసుకున్నప్పుడు సమానంగా ఉండకపోవచ్చు. అందుకని ఇట్లా వేసుకుంటే సేఫ్టీగా ముందుగానే సమానంగా పెట్టుకుని వేసుకుంటే వేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, నడుం చుట్టూ కూడా కరెక్ట్గా వస్తుంది. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా ఉంటుంది. అందుకని ఇట్లా ఒక నిమిషం లేట్ అయినా ఇలా మార్కులు పెట్టేసుకుని వేసుకోవడం ఈజీ. ఆ తర్వాత ఎలాస్టిక్ వేసేటప్పుడు నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక షార్ట్లో కూడా చెప్పాను, ఈ సూది మిషన్ సూది ఉంటుంది కదా, మిషన్ సూదిని కిందకి దింపి సూది రాడ్, అప్పుడే ఎలాస్టిక్ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు ఒక భాగం వరకు పట్టుకుని ఎడం చేత్తో పాదానికన్నా అవతల వేసుకుని చెయ్యి, కుడి చేయి ఇటు పక్క ఉండి లాగి వేసుకోవాలి. ఇలా ఆగి మళ్ళీ ఆపినప్పుడు సూది కిందకు ఉందో లేదో చూసుకుని సూది కిందకు ఉండేలాగానే చూసుకుని లాగాలి, లేకపోతే సూది ఇరిగిపోద్ది. ఇలా ఎలాస్టిక్కి కరెక్ట్గా మధ్యలో వేస్తున్నాం కుట్టు. ఆ తర్వాత చివర ఈ క్లాత్ లెగిసిపోకుండా ఇంకో కుట్టు వేస్తే సరిపోద్ది. ఇది ఎలా ఉంటుందంటే సేమ్ రెడీమేడ్ మన ప్యాంట్కి వచ్చినప్పుడు ఎలాస్టిక్ ఎలా వేస్తాం కుట్లు అలాగే ఉంటాయి. ఎలాస్టిక్ కూడా లోపల ఇలా 2 కుట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే మెలికి తిరిగిపోకుండా ఉంటుంది. అలా కాకుండా ఎలాస్టిక్ లోపల పెట్టేసి గొట్టంలాగా కుట్టేసి దానిలో చేస్తే ఏమవుతుందంటే ఎలాస్టిక్ ఉతికినప్పుడు మెలికలు తిరిగిపోయి ఆ నడుకి స్ట్రైట్గా కరెక్ట్గా ఉండకుండా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఇలా ఎలాస్టిక్ మీద కుట్టేసి మళ్ళీ కింద కుట్టేసుకోవాలి. ఇంకా ఎలాస్టిక్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది ఇట్లా ఉండటం వల్ల. ఇలా మొత్తం ఎలాస్టిక్ మీద కుట్లు వేసేసి 2 కుట్లు, పైన కుట్టు కింద కుట్టు, ఇంకా కంప్లీట్ అయిపోద్ది ప్యాంట్ కుట్టడం. ఇంకా మొత్తం కుట్టడం అయిపోయింది ప్యాంటు. ఒకసారి చూసారు కదా ఎలాస్టిక్ ఇలా ముడతలు ముడతలుగా డిజైన్ వచ్చినట్టుగా వస్తుంది, నీట్గా ఉంటుంది. లాగినప్పుడు కూడా కరెక్ట్.